హలో వ్యూవర్స్, ఒక్క నిమిషం. మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎదురయ్యాయా? నెంబర్ 1, మీరు మీ ఫ్రెండ్తో గొడవ పడినప్పుడు తప్పు పూర్తిగా వాళ్ళదే అయినా చివరకు మీరే వాళ్లకు సారీ చెప్పేలా చేశారా? నెంబర్ 2, ఆఫీస్లో కష్టపడి మీరు పనిచేస్తే క్రెడిట్ మాత్రం మీ బాస్ లేదా కొలీగ్ కొట్టేసి మీకేమీ తెలియనట్లు ప్రవర్తించారా? నెంబర్ 3, ఇంట్లో రిలేషన్షిప్లో మీరు ఏం మాట్లాడినా నువ్వు అతిగా ఆలోచిస్తున్నావు, నీకు పిచ్చి అని మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా? ఈ ప్రశ్నలకు మీ సమాధానం ఎస్ అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. మీరు డీల్ చేస్తున్నది సాధారణ కోపమో గర్వమో కాదు. ఇది ఒక డేంజరస్ మానసిక స్థితి. దీని పేరే నార్సిజం. ఇది ఒక మానసిక సంకెళ్ళు లాంటిది. ఈ వీడియోలో ఈ విషపు వలలో మీరు చిక్కుకున్నారా? అసలు వీరిని ఎలా గుర్తించాలి? అన్నిటికంటే ముఖ్యంగా వీరి నుండి మీ లైఫ్ని ఎలా కాపాడుకోవాలి అనేది క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే సొల్యూషన్స్ చాలా ముఖ్యం. Let's drive in. అసలు ఏంటి నార్సిజం? సింపుల్గా చెప్పాలి అంటే మన చుట్టూ కొంతమంది ఉంటారు. వాళ్ళ ప్రపంచంలో వాళ్ళే హీరోలు, వాళ్ళే హీరోయిన్లు, మిగతా వారందరూ జస్ట్ జూనియర్ ఆర్టిస్టులు అనమాట. నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనే టైపు. తమ గురించి తాము డబ్బా కొట్టుకోవడం, ఎదుటివారిని పురుగుల్లా చూడటం వీరి స్పెషాలిటీ. ఇది కేవలం స్వార్థం కాదు, అంతకు మించి ఎదుటివారి ఫీలింగ్స్తో వీరికి అస్సలు సంబంధం ఉండదు. నార్సిసిస్ట్ లక్షణాలు మరియు రెడ్ ఫ్లాగ్స్. మరి వీరిని గుర్తించడం ఎలాగా? వీరికి కొన్ని పక్కా లక్షణాలు, రెడ్ ఫ్లాగ్స్ ఉంటాయన్నమాట. అవేంటో చూద్దాం. నెంబర్ 1, గ్యాస్ లైటనింగ్, మానసిక గందరగోళం. ఇది చాలా డేంజరస్ టెక్నిక్. వాళ్ళు చేసిన తప్పును మీ మీదకు నెట్టేస్తారు. ఎంతలా అంటే, నేను అస్సలు అలా అనలేదు, నువ్వే ఊహించుకుంటున్నావు, నీకు మతిమరుపు అని మీ జ్ఞాపక శక్తిని మీరే అనుమానించేలా చేస్తారు. ఇది ఇంకొక రెండవ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీ పార్ట్నర్ మిమ్మల్ని అందరి ముందు అవమానిస్తారు. మీరు ఇంటికెళ్ళి అడిగితే, అబ్బా నేను జస్ట్ జోక్ చేశాను, నీకు అస్సలు సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదు అని మీ మీదనే తప్పు అన్నట్లుగా మాట్లాడతారు. ఇక సెకండ్ వన్, love bombing, ప్రేమ పేరుతో వల. ఇది ఎక్కువగా కొత్త రిలేషన్షిప్స్లో జరుగుతుందన్నమాట. పరిచయం అయిన కొత్తలో మీపై అమితమైన ప్రేమను కురిపిస్తారు. గిఫ్ట్స్, మెసేజ్లు, కాల్స్, నువ్వే నా ప్రపంచం అన్నట్లు బిల్డప్ ఇస్తారు. మీరు ఆకాశంలో తేలిపోతారు. కానీ జాగ్రత్త, ఇది ప్రేమ కాదు, మిమ్మల్ని వారి కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి వేసే వల. ఇక మూడవది, ప్లేయింగ్ the victim. తప్పు వాళ్ళే చేస్తారు, కానీ చివరికి వచ్చేసరికి అందరూ నన్నే అంటున్నారు, నా బ్రతుకింతే అని ఏడ్చి మీరే వారికి సారీ చెప్పేలాగా, గిల్టీగా ఫీల్ అయ్యేలాగా చేస్తారు. ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి వీరు గురువులు అన్నమాట. ఇది కేవలం భార్యాభర్తల మధ్య కాదు, అన్ని రిలేషన్స్లోనూ ఉంటుంది. కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం.
Teenagers and friends, the toxic friend. మీ గ్యాంగ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు. ఎప్పుడూ తన గురించే మాట్లాడాలి. మీరు ఏదైనా కొత్త డ్రెస్ వేసుకుంటే బాగానే ఉందిలే, కానీ నా డ్రెస్ ఇంకా బాగుంది కదా అని మీ సంతోషాన్ని ఆవిరి చేస్తాడు. వీళ్ళతో ఉన్నప్పుడు మీరు ఎప్పుడూ తక్కువగానే ఫీల్ అవుతూ ఉంటారు. ఆఫీస్లో మీరు రాత్రంతా కష్టపడి ప్రజెంటేషన్ తయారు చేస్తారు. మీటింగ్లో మీ బాస్ దాన్ని ప్రజెంట్ చేసి క్రెడిట్ మొత్తం తానే తీసుకుంటాడు. మీరేమైనా వెళ్ళి అడిగితే నా గైడెన్స్ లేకపోతే నువ్వు ఇది చేయగలవా అని మీ కాన్ఫిడెన్స్ని దెబ్బతీసేస్తాడు. Family and relationships, the controlling elder. కొంతమంది బంధువులు ఉంటారు. వారు చెప్పిందే వేదమంటారు. మీ అభిప్రాయాలకు అస్సలు విలువ ఇవ్వరు. నాకు చెప్పే అంత స్థాయి నీకుందా అని మనల్ని తక్కువ చేస్తారు. మేము చెప్పింది వినకపోతే మా పరువు పోతుంది అని ఎమోషనల్గా కంట్రోల్ చేస్తారు. బాధితులపై ప్రభావం. ఇలాంటి వారితో ఎక్కువ కాలం ఉంటే ఏమవుతుందో తెలుసా? మీ ఐడెంటిటీ పోతుంది. అసలు నాకేం ఇష్టం, నాకంటూ ఒక జీవితం ఉందా అని సందేహం మీకే వచ్చేస్తుంది. మానసిక అలసట. ఎప్పుడూ వారిని సంతోషంగా పెట్టడానికి, వారు మూడ్ స్వింగ్స్ని తట్టుకోవడానికి ప్రయత్నించి మీ బ్యాటరీ అయిపోతుంది. గుడ్డు మీద ఈకలు పీకినట్లనమాట. ప్రతిదానికి భయపడుతూ బతకాల్సి వస్తుంది. ఒంటరితనం. వారు తెలివిగా మిమ్మల్ని మీ స్నేహితులు, ఫ్యామిలీ నుండి దూరం చేసేస్తారు. చివరకు వారి మీద మాత్రమే ఆధారపడేలాగా చేసేస్తారు. ఓకే, సమస్య తెలిసింది. మరి దీని నుండి బయటపడడం ఎలాగా? ఇక్కడే అసలు గేమ్ మొదలవుతుంది. జాగ్రత్తగా వినండి. నెంబర్ 1, సరిహద్దులు గీయండి. Set boundaries. స్ట్రాంగ్గా ఉండండి. నువ్వు నన్ను గౌరవించకుండా మాట్లాడితే నేను ఈ సంభాషణను ఇక్కడితో ఆపేస్తాను అని ఖచ్చితంగా చెప్పండి. వాళ్ళు మీ లిమిట్స్ దాటకుండా గీత గీయండి. రెండవది గ్రే రాక్ పద్ధతి. నార్సిసిస్టులకు కావాల్సింది మీ రియాక్షన్. మీ ఏడుపు, మీ కోపం వారికి ఎంటర్టైన్మెంట్. అందుకే మీరు ఒక గ్రే రాక్ లాగా మారిపోవండి, అంటే బండరాయిలాగా మారిపోవండి. ఎమోషన్స్ని చూపించకండి. కేవలం అవును కాదు అన్నట్లే మాట్లాడండి. వారికి మీతో బోర్ కొట్టేయాలి. అప్పుడే మిమ్మల్ని వదిలేస్తారు. వాదనలకు నో చెప్పండి. వారితో వాదించి గెలవలేరు. వారికి లాజిక్తో పని లేదు. కాబట్టి వాదన మొదలవగానే సరే నీ అభిప్రాయం నీది అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోండి. అన్నిటికంటే ముఖ్యం, మీ మీద మీరు ఫోకస్ పెట్టండి. ఆర్థికంగా ఇండిపెండెంట్గా ఉండటానికి ట్రై చేయండి. మీ హాబీస్, మీ కెరియర్ మీరు చూసుకోండి. మీ సంతోషం మీ చేతుల్లోనే ఉంది, వారి చేతుల్లో పెట్టకండి. చివరిగా ఒక మాట ఫ్రెండ్స్, ఎదుటివారిని మార్చడం మీ బాధ్యత కాదు, కానీ మిమ్మల్ని మీరు కాపాడుకోవడం మీ ప్రథమ బాధ్యత.
నార్సిసిజం అనేది ఒక కఠినమైన ప్రవర్తన. దీని నుండి బయటపడటానికి చాలా ధైర్యం కావాలి. గుర్తించుకోండి, మీరు ఒంటరి వారు కాదు. అవసరమైతే ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ తీసుకోవడానికి అస్సలు మొహమాట పడకండి. ఈ మానసిక సంఖ్యలను తెంచుకోండి. మీ లైఫ్ను మీరు జీవించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తప్పకుండా షేర్ చేయండి. ఎవరికి ఇది అవసరమో మనకు తెలియదు కదా. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం విజయ్ పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.